Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాగ్దానాన్ని ఏర్పాటు చేశారో ఒక్కసారి చూద్దాము. 119వ కీర్తన 11వ వచనము. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. దేవునికి స్తోత్రాలు. Psalm 119 verse 11. Your word I have hidden in my heart that I might not sin against you. దేవునికి స్తోత్రాలు. దేవుని వాక్యం ఏంటి? దేవుని వాక్యం అంటే యేసయ్య. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడయ్యుండెను. దేవునికి స్తోత్రాలు. మన యేసయ్యను మన హృదయంలో ఉంచుకున్నప్పుడు మనం పాపం చేయకుండా పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేసి నడిపిస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రాలు. మనం అనుకోవచ్చు, పాపం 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 అంటారేంటి? ఈ పాపం పాపం అంటే ఏదైనా కానీ దేవుని మాటకు వ్యతిరేకంగా మనం చేసేదే అది పాపము. దేవుడు చెయ్యొద్దన్నది మనము చేసినట్టయితే, మన ఇష్టపూర్వకంగా మనం చేసినప్పుడు అది పాపమే అవుతుంది కదా. ఎందుకంటే దేవుడికి అది అసహ్యమైంది, మనం దాన్ని ఇష్టపడుతున్నాము. దాన్ని ఎలాగ వదిలించుకోవాలంటే యేసయ్య నీ హృదయంలో ఉండాలి. సో మన హృదయంలో యూజువల్గా మనం ఏం ఆలోచిస్తాం ఎక్కువ? లాకర్లో ఏమున్నాయి, లేకపోతే మనకి ఎంత ఆస్తుంది, మనకి ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, అన్నీ మనకి కంఠోపాఠంగా ఉంటాయి కదా. ఎందుకంటే మనం we think that ఈ ప్రపంచంలో ఉన్నప్పుడు ఇవన్నీ మనకి చాలా అవసరం అనుకుంటాం. దానితో పాటు అంతకంటే విలువైంది దేవుని వాక్యం. మన హృదయంలో ఒక ట్రెజర్గా అన్నిటికంటే కూడా విలువైంది దేవుని వాక్యం అని మనం ఇక్కడ చూస్తున్నాము. ఆ వాక్యం మన హృదయంలో ఉంటే రెడీ టు యూజ్, ఎప్పుడైనా కానీ ఎక్కడైనా కానీ మనకు సహాయం చేయడానికి వాక్యం సిద్ధంగా ఉంటుంది. ఎందుకంటే వాక్యము జీవించి ఉంది, అది యేసయ్య అయి ఉన్న వాక్యము. దేవునికి స్తోత్రాలు. అండ్ ఆల్సో చూడండి, దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటుంటే నిర్గమకాండం 19:5లో చూస్తుంటే దేవాది దేవుడు అంటున్నారు, obey my voice and keep my word. నా వాక్యాన్ని మీరు విధేయత చూపించి నా మాటని మీ హృదయంలో ఉంచుకున్నప్పుడు మీరు నాకు స్పెషల్ ట్రెజర్ అవుతారంటారు. అంటే దేవునికి మనం ఒక గొప్ప సంపదలాగా ఉన్నామంట. Oh, what a wonderful word కదా. దేవునికి మనం సంపద అంట, స్పెషల్ ట్రెజర్ అని అంటున్నారు. అలాగే మత్తయి సువార్త 12:35లో మనం చూస్తుంటే ఏ గుడ్ మ్యాన్, ఒక మంచి వ్యక్తి. గుడ్ మ్యాన్ ఎవరు? దేవుని చేత క్షమించబడిన వ్యక్తి, రక్షణలో ఉన్న వ్యక్తిని మనం గుడ్ మ్యాన్ అంటున్నాం. ఇక్కడ అవుట్ ఆఫ్ గుడ్ ట్రెజర్, ఆయన హృదయంలో ఏదైతే దాచిపెట్టి ఉంటారో మాట్లాడేటప్పుడు అదే వస్తాయి అంట, మంచి మాటలే వస్తాయి. చాలా మంది మనం చూస్తున్నాం మన ఇళ్లలో కదా, కోపం వచ్చినప్పుడు, భయంకరమైన కోపం, ఆపలేనంత కోపం వచ్చినప్పుడు లోపల ఏమన్నాయో గబా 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 కోపంలో కక్కేస్తాం. ఎందుకు? అవే మనం లోపల దాచిపెట్టుకొని ఉంది. వాటి మీద ఏమవుద్ది, మనం అట్లా లోపల ఆ యొక్క బిట్టర్నెస్ని, చేదు అనుభవాల్ని, అలాగే కోపాన్ని, ద్వేషాన్ని, ఇవన్నీ మనం లోపల స్టోర్ చేసుకుని ఉంటే అది మన ఆరోగ్యానికి హాని. అలాగే మనం ఇతరులు ఎంతో గాయపరిచే మాటలు మన హృదయంలోంచి వస్తాయి. దేవుడు అంటున్నారు, అలాగా ఉండవద్దు. మీ హృదయంలో ఎప్పుడైతే నువ్వు బైబిల్ మాటలు అంటే బైబిల్లో ఉన్న యొక్క వాగ్దానాల్ని, బైబిల్ యేసయ్య చెప్పిన మాటలు నువ్వు దాచిపెట్టుకొని ఉంటావో అవి నీకు ఆరోగ్యానికి మంచి ఆరోగ్యాన్ని ఇస్తే, సంపదనిస్తే, లాంగ్ లైఫ్నిస్తే, నీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంటావు, ఎంతో మందికి నువ్వు దీవెనకరంగా ఉంటావు. చూడు, చిన్న సింపుల్ ప్రిన్సిపల్స్ మనం నేర్చుకుంటే ఎన్ని విధాలుగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు. చూడండి, ఇక్కడ 2 కొరింథీయులు 4:6 చూస్తూ ఉంటుంటే దేవాది దేవుడు అంటున్నారు, Jesus through faith has shone in our hearts. ఆయనంట మనకి యేసయ్యలో ఉన్న విశ్వాసం ద్వారా మన హృదయంలో ఆయన ఒక వెలుగుగా ప్రకాశించారు. ఆ ప్రకాశం ఏంటంటే దేవుని యొక్క జ్ఞానము. దేవుని జ్ఞానాన్ని కలిగిన బిడ్డలు వాళ్ళు దేనికి కూడా కొదవ ఉండదంట. ఎందుకంటే దేవుణ్ణి తెలుసుకున్న మనము ఇంకా మన దేవునిలో ఐక్యమై ఉన్నాము. యేసయ్య అంటారు యోహాను సువార్త 15:1 నుంచి మనం 8 వచనాలు చూసినప్పుడు, I am the vine, you are the branches, and unless you abide in me, you bear no fruit. నేను ద్రాక్షావల్లిని, మీరు తీగలు. మీరు నాలో అంటగట్టబడి ఉంటేనే మీరు ఫలాల్ని ఫలించేది. ఆ ఫలాలేంటి? నీ హృదయంలో ఏదైతే నువ్వు దాచిపెట్టావో ఆ ఫలాన్ని నువ్వు ఫలిస్తావో అవే ఆత్మీయ ఫలాలంటే మనం రక్షణలోకి వచ్చి దేవునిలో ఉన్న బిడ్డలం, క్రైస్తవులం అంటే ఆత్మీయ ఫలాలు ఫలించే బిడ్డలుగా ఉండాలి. We need to be like a when people they see us, they should glorify God. దేవునికి స్తోత్రాలు. కొలసీలు 2:3 చూడండి. అండ్ ఆల్సో దేవుని యొక్క ప్రేమలో యునైట్ అయ్యి ఉండమంటున్నారు. దేవుని వాక్యం ఎవరిలో ఉంటుందో ఆ వాక్యాన్ని ప్రకారం మనము ఏం చేస్తాము? ఇతరులు ప్రేమించడానికి కూడా దేవుడు మనకి సహాయం చేస్తారు. All the hidden treasures of wisdom and knowledge. ఈ హృదయంలో అంట దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క అండర్స్టాండింగ్, మాటలు అర్థం చేసుకునేదాన్ని కూడా దేవుని ఎక్కడున్నాయి? దేవునిలో అవి ట్రెజరీ లాగా ఉన్నాయి. అవన్నీ ఎవరికి ఇస్తున్నారు? అవి మనలో ఆయన ఉంచుతున్నారు. ఎప్పుడైతే మనం యేసయ్యని మన హృదయంలోకి ఆహ్వానిస్తున్నామో, యేసయ్యకి భయం కలిగి ఉంటామో, యేసయ్యల భయభక్తులు కలిగి ఉంటామో, God is putting those all into our hearts. That's a knowledge and wisdom from God. కొలసీలు 2:9 చూస్తే, in him all the fullness of God dwells. యేసయ్యలో సమస్తము, దేవుని యొక్క సంపూర్ణత యేసయ్యలో ఉంది. యేసయ్యని కలిగిన మనము, మనలో కూడా సంపూర్ణత ఉంది. దేవునికి స్తోత్రాలు. ఇంత గొప్ప ఆశీర్వాదము, ఇంత గొప్ప మేలు చేసే మన వాగ్దానాల్ని, మన బైబుల్ని, ఆ యొక్క వచనాల్ని తప్పకుండా మనం ప్రతిరోజు చదువుకోవాలి. వాటి ద్వారా మనము జీవించడానికి మన యేసు యొక్క కృప కోసం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం.
దేవా మీకు స్తోత్రాలు, వందనాలు నాయన. సామెతలు 4:20 నుంచి 22 వరకు మీరు చెప్పారు నాయన. ఎవరైతే మీ మాటలకు నాయన చెవియొగ్గి నాయన మీ మాటల్ని మా కనుల ముందు ఉంచుకోని నాయన ప్రభా, వాటిని మా హృదయంలో పదిలపరుచుకుంటామో మా సర్వ శరీరానికి నాయన అవి జీవాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి నడిపిస్తాయి అన్నారు నాయన ప్రభా. మీ మాటల్లో మాకు స్వస్థత ఉందయ్యా, మీ మాటల్లో మాకు నిత్య జీవం ఉంది నాయన. మీ మాటల ద్వారానే మీ వెలుగులో మేము నడుచుకుంటానికి పరిశుద్ధాత్మదేవ మీరు సహాయం చేస్తున్నారు నాయన. ఈ రోజున నాయన ప్రభా మేమందరం కూడా వాక్యం వింటున్న వారు మేము నాయన, Praise God Ministry అలాగే ఎవ్రీబడి నాయన, whoever is listening to this message Lord Father God, fill them up with your grace and mercies Lord Father God, and help us to understand your word Lord. ప్రభా మీ కరుణ మీ కృపతో మమ్మల్ని నింపి మీ వాక్యాలు అర్థం చేసుకోగలిగిన శక్తిని మీరు మాకు అనుగ్రహించి నాయన ప్రభా, మేము జీవించినంత కాలము నాయన మీ వాక్యానుసారంగా జీవించే బిడ్డలుగా మమ్మల్ని దీవించి నాయన, ఎలాంటి లోటు ఎలాంటి కొరత మాకు కానీ మా జీవితాల్లో రాకుండా మా బిడ్డలకు రాకుండా నాయన, యెహోవా నా కాపరి నాకు లేమీ కలుగదన్నాయన ప్రభా, సమస్తాన్ని అనుగ్రహించే దేవా మీ పాదాలకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య దివ్యమైన నామములో తండ్రి ఆశీర్వదించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.